క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఆ బిందువులు ఈ నాలుగు చోట్ల పడ్డాయని మన పురాణాలు చెప్తున్నాయి. కావున ఇది ప్రయాగలో ఇంకా విశేషం. ఈ ప్రయాగలో మూడు నదులు ప్రవహిస్తుంటాయి, గంగా, యమున, సరస్వతి. ఈ సరస్వతి నది అంతర్వాహినిగా ఉండి మనకు కనిపించదు. గంగా, యమున మాత్రం ఒకటి ఎరుపు, నలుపు తీర్థంగా మనం చూడవచ్చు అక్కడ. ఆ నదిలో స్నానం చేస్తే మనం చేసుకున్న పాపాలన్నీ పటాపంచలైపోతాయి. మన మనస్సు కూడా ఇటువంటి చెడు ఆలోచనలో తిరగకుండా మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది ఈ కుంభమేళలో స్నానం చేయడం వలన. ఈ నదీ ప్రవాహం చాలా విశేషమైనది. ఇచ్చటకి నాగరికులు, అఘోరీలు, సాధువులు, ఎన్నో హిమాలయంలో పర్వతంలో నివసించే వారందరూ కూడా ఈ కుంభమేళకు చేరుకొని ఇచ్చట స్నానం చేసి వారి యొక్క దోషాలన్నీ పోగొట్టుకుంటారు. అది విశేషమైన కుంభమేళ.